హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మరి ఈ రోజు వీడియో ఏంటంటే, మేమైతే ఎర్లీ మార్నింగ్ మంచిగా రెడీ అయ్యాం. టైం అయితే చూసేయండి, సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఎక్కడికి అనుకుంటున్నారా? ఈరోజు మహాలయ అమావాస్య కాబట్టి సో మా బావగారు వాళ్ళు దర్పణం వదులుతామని చెప్పారు. సో అక్కడికైతే మేము బయలుదేరుతున్నాం అనమాట. మరి చూసేయండి. ఫైనల్గా అక్కడ నుంచి రెడీ అయ్యి మా చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మరి ఇక్కడ చూసారంటే మా మరిది అయితే ఆట తుడుస్తూ ఉండాలన్నమాట. సో రెడీ అవుతున్నాము. మా బావగారు మా బావ కొడుకు అయితే వచ్చేసారు. దో మా కొడుకులు చూడండి, చూడండి ఎలాగ ఎగురుతున్నారు అనేసి. ఫైనల్లీ ఆటోలో కూర్చొని అయితే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. మరి చూసేస్తామా మా ట్రావెలింగ్. అన్ని సామాన్లు అయితే తీసుకున్నారు కానీ మా బావగారు మా బాలాజీ బట్ వకాకైతే మర్చిపోయారు. సో అక్కడైతే తీసుకుందాం అనుకుంటే అక్కడ ఎవరు లేరనమాట. హాయ్ సొల్
హాయ్.
ఏం లేదే
వేరేమా
సిద్ధు
తీరా తీరా. చూడకు ఎంత ఉన్నాయో.
మేమైతే చూసేసి ఈ దేవస్థానం అయితే అనుకున్నాము, బట్ ఈ దేవస్థానం అయితే కాదంట. సో ఇంకా కాస్త ముందెళ్ళాలంటే ఆటో ఇక్కడైతే పార్క్ చేసేసారు. సో ఇంకా కొంచెం ముందరైతే నడుచుకొని అయితే వెళ్ళాలని అయితే చెప్పారనమాట. మరి ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ చేస్తున్నాం అనమాట నడవడం అనమాట. చూడు ఎలా ఎగురుతారంటే మా పిల్లలు ఎప్పుడు ఇలానే ఎగురుతూనే ఉంటారనమాట. సో ఫైనల్లీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం నడుచుకొని వెళ్తూ. ఎంత ట్రాఫిక్ ఉన్నిందంటే అంత ట్రాఫిక్ అయితే ఉంది. క్యూ చూడండి ఇక్కడ నుంచి, అంటే వీళ్ళు దేవస్థానం లోపలైతే వెళ్తున్నారనమాట. అండ్ దర్పణం వదలడానికైతే ఇంకా కాస్త ముందరకైతే వెళ్ళాలి. సో ఇక్కడ చూడండి ఫుల్ అంటే ఫుల్ రష్ అయితే చాలా చాలా మంది చాలా ఎక్కువ ఉన్నారనమాట. సో ఫైనల్గా ఇక్కడైతే నిల్చో ఉన్నానమాట. ఇక్కడ చూడండి క్యూ అంటే చాలామంది పూజలు కూర్చో ఉన్నారు. సో వాళ్ళు ఒక్కొక్క లైన్ ఉన్నారనమాట. సో అలా ఎలా అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే టకటక చేసేస్తారనమాట. సో ఫైనల్గా నేను మా చెల్లెలు నిల్చుకున్నాము. అంటే హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. కాస్త పూజారి గారు బయట ఎక్కడో వెళ్ళేసి వచ్చారు. సో మేము కాసి కాసి చాలా అయింది. సో ఫైనల్లీ పూజారి గారు అయితే వచ్చారు. బట్ ఈ దేవస్థానం చూడండి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ అంట. సో ఈ టెంపుల్కి ఒక విశిష్టత ఉందంట. బట్ నేను అదైతే మేము ఫుల్గా తిన్ కనుక్కొని మీకైతే అది వీడియో అయితే నేను చేస్తానన్నమాట. సో ఫైనల్గా ఇంకా మా పూజారి ఇక్కడ ఇక్కడ చూడండి ఇంకా రాలేదు స్వామీజీ. సో పక్కలో అంతా ఇలాగైతే చేస్తూ ఉండాలా. సో మరి ఆయన వచ్చిన తర్వాత అయితే నేను ఆ ఫుల్ వీడియో అనేది మీకు పెడతాను. సో మా వచ్చేసారు ఈయనే. సో మరి పూజా విధానం ఎలా చేస్తారు ఏమిటనేది మీరు ఒకసారి చూసియండి, ఓకేనా?
ఏమా ఓరు గేమ్ ఆడలేదు చూడండి.
ఎవరు గేమ్ ఆడుతున్నారు? చింతనా
మురుగేషన్ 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 చిన్నవన్ చిన్నవన్ నువ్వు మురుగేషన్ వెలాచమ్మ వెలాచమ్మ మొత్తం దండపాణి శ్రీనివాస్
పాండి
దండపాణి
தன்னமா தன்னமா இருப்பா.
ఏ
லிக்கித்.
లిఖిత్ అన్న పిల్లల లిఖిత్.
எனக்கு லக்கி லக்கி அப்பப்போ வந்தது, அதனால தான் நான் கொண்டு வந்தேன்.
ಏಯ್
ನನಗೆ ಲಕ್ಕಿ ಇಲ್ಲ, ನಿನಗಿದೆಯಲ್ಲ ಇಲ್ಲಿ.
ನಾನು ಕೂಡ ಇಲ್ಲ. ಜಾಸ್ತಿ ಹೋದ್ರೆ ಚೆನ್ನಾಗಾಗುತ್ತೆ.
ಇಲ್ಲೇ ಹಸು ಕೊಡ್ಬೋದು.
చేత ಏಯ್ ಸೈಡ್
ரெண்டு கட்டு வாங்கிக்கோங்க.
ఇక్కడ కనిపిస్తుంది కదా అవరేకీర్ అంటారు. ఇదైతే ఆవుకి ఖచ్చితంగా ఈరోజు ఇవ్వాలి.
చింటి వీనికి కొంచెం వెనక్కి లక్కీ ముందర.
ఫైనల్గా అయితే ఆవు అయితే పిండాలు అనేది తినిందనమాట. సో అండ్ మా మర్ది, మా బావగారు, మేమందరం అయితే చాలా ఖుషి అయ్యాము. సో ఫైనల్ అక్కడి నుంచి బయలుదేరాలనుకుంటున్నాం.
సో ఫైనల్లీ ఆటోలో కూర్చొని అయితే ఇంటికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంటికి వెళ్ళి పూజ అయితే చేసేయాలన్నమాట. సో బట్ ఇక్కడ మా మరిది చూడండి, వచ్చి మేము సిటీ మార్కెట్కి వచ్చాము. సో ఎండలో చల్ల చల్లగా జ్యూస్ అయితే తాగుతూ ఉన్నాం, షుగర్ కేన్ అనమాట. అండ్ ఫైనల్గా మా మరిది అయితే చూపిస్తాను చూడండి. తర్వాత నన్ను ఫుల్ అయితే నడిపించేశాడు అనమాట. నిజంగా అంటారు కదా ఏమని, మనం సిటీ మార్కెట్ ఇక్కడ నుంచి అక్కడికి ఫుల్ అయితే రౌండ్ వేయించేసాడు అయితే నన్ను. దో చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళి ఎంత రౌండ్ కొట్టుకొని వచ్చాము తెలుసా. ఎర్లీ మార్నింగ్ ఎంత వేడి ఉన్నిందంటే అంత వేడి ఉన్నింది. చెమట్లు అయితే అట్లా పట్టేసింది అనమాట తెలుసా, ఏడుపు వస్తుంది. మరి ఫైనల్గా అయితే ఇంటికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇంటికి వెళ్ళి ఏం చేయాలో ఒకసారి అయితే చూసేస్తామన్నమాట. ఫస్ట్ ఇంటికి వచ్చిన వెంటనే ఫ్యాన్ అయితే ఆన్ చేసేసాను అనమాట, చెమటలు కాగలేక. సో మా పిల్లలు ఒకడు పెద్ద బాబు దగ్గరికి వెళ్ళాడు, ఒకడు చిన్న బాబు దగ్గరికి వెళ్ళారు. టైం అయితే చూడండి లెవెన్ ఫిఫ్టీన్ పైన అవుతుంది. సో మరి ఇంకేంటి, ఇప్పుడు మంచిగా రెడీ అయ్యి తిరిగా దేవుడికి పూజ చేసేసి మరి బుజ్జక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మా బావగారు వాళ్ళ ఇంటికి. అక్కడ వాళ్ళు పూజ చేస్తున్నారు. మరి నేనైతే చూసేయండి మంచిగా పూజ అయితే చేసేసానమాట. మరి మా బాలాజీ వాళ్ళ కోసం వెయిట్ అయితే వెయిటింగ్ అయితే చేస్తూ ఉన్నాను వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి. సో ఫైనల్లీ చూసారు కదా, పూజ కంప్లీట్. వెయిటింగ్ ఫర్ my మరిది గారి కోసం వెయిటింగ్ అనమాట. సో ఫైనల్లీ ఆటో అయితే వచ్చేసింది, ఇంటి ముందర ఉన్నారు. సో మరి నేనైతే ఎక్కి వెళ్ళిపోతున్నాను అనమాట. చిల్ల చిల్ల చలో బాయ్ బాయ్, మా ఇంటికి బాయ్ బాయ్ చెప్తున్నాను అనమాట. ఈవినింగ్ లోపల రిటర్న్ అవుతాను అంతే. అండ్ ఫైనల్లీ ఆటోలో అయితే కూర్చున్నాం చూడండి. ఓకేనా, మరి అక్కడ వెళ్ళి తీస్తానన్నమాట వీడియో. ఫైనల్గా మా బుజ్జక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా మరిది చూసి అండి కోపంలో అలా అలా అయితే చూస్తూ ఉన్నాడు అనమాట. అండ్ ఫైనల్లీ మేమైతే స్టెప్ ఎక్కి వెళ్తూ ఉన్నాము. ఏదేదో తిడుతుండాలి, సో దానికి నేను కాస్త మ్యూట్ చేశాను అనమాట. సో ఫైనల్లీ అక్క వాళ్ళ ఇంటికి అయితే ఎంట్రీ ఇచ్చేసామన్నమాట. అండ్ ఒకసారి చూసేయండి శ్వేత నేను. ఓకే మరి చూసేస్తాం, లోపల వెళ్ళిపోదామా? ఓకే మరి ఇంటి లోపలికి అయితే వచ్చేసాం. ఇంకా తినేదే ఉండేది అనుకున్నాను, కానీ కొంచెం వంట చేయాల్సి ఉండింది. మా అక్క చేశారు కానీ ఇంకా కాస్త పని అయితే ఉండిందనమాట. సో మరి చూసియండి ఏం చేస్తున్నారు మా పిల్లకాయలు చూడండి. ఇదే ఇదే డ్యూటీ. ఇక్కడ వచ్చినారా ఎగిరెగిరి దుమకడం, కూర్చొని ఇలా ఆడటం, అదే వాళ్ళ పని. ఫైనల్గా బాగా పూజ బావగారు అయితే పూజ చేస్తున్నారనమాట. ఒకసారి చూసేస్తాం, ఓకేనా?
ఫైనల్గా ఇక్కడ ఏంటంటే మా ద మా ఇంటి దగ్గర మేము పెద్దవాళ్ళకి పూజ చేసిన తర్వాత వాళ్ళకి భోజనం అని వేసి సాంబ్రాణి పెట్టి మేము బయట అయితే వచ్చేస్తాం డోర్ వేసుకొని. ఎందుకంటే వాళ్ళు వచ్చి మంచిగా తినేసి పోవడానికి. మరి మేము అందరం అయితే వచ్చేసాం. మా చింటూ అయితే డోర్ అయితే లాక్ చేసేసారనమాట. సో ఫైనల్గా లోపలికైతే వెళ్ళిపోయాం. చూడండి వంటలు, ఆహాహా ఏమి రుచి బాగుంది కదా. అంటే టేస్ట్ ఇంకా నేను చేయాలి. బట్ ఇక్కడ ఫస్ట్ ఆవుకైతే పెట్టేసి రావాలి, లేదా కాకు సారీ కాకులకు పెట్టాలన్నమాట. సో ఫైనల్గా మా బావగారు మా మరిది వాళ్ళు అయితే వెళ్తున్నారు. సో మా చెల్లెలు అయితే అలా పెట్టుకోవడానికి వెళ్ళేకి అవ్వదనేసి ఒక ప్లేట్లో అయితే పెట్టి ఇస్తూ ఉందన్నమాట. సో ఫైనల్గా అత్తమ్మకి మామగారికి మా బావగారు అయితే మంచిగా అయితే చేశారు. అండ్ మా అక్క వంటలు చాలా చేశారు, దాంట్లో కొన్ని శ్వేత అయితే చేసిందనమాట. అండ్ వీళ్ళైతే బయలుదేరేశారు. సో మరి మేమైతే కాసేపు రెస్ట్ అనమాట. సో ఇది వచ్చేసి రెస్ట్ టైం. మా చెల్లెలు అయితే హాయ్ చెప్తుంది తెలుసా మీకు. సో స్లీప్ అంటే నిద్ర వస్తుంది, పడుకుందామా అని ఉంది. సో ఫైనల్లీ లంచ్ లంచ్ అంటే టిఫిన్ టైం అండి. ఎన్ని గంటలు తెలుసా, మూడు గంటల పైన అయింది. సో మా మరిది పిల్లలంతా కూర్చొని మంచిగా చక్కగా భోజనం చేస్తున్నారు. ఫైనల్ సెకండ్ రౌండ్ అంటే మేము కూర్చుందామని అయితే వెయిటింగ్ అనమాట. సో మరి ఇంకేంటి, మేము మాకైతే తినే టైం వచ్చింది, మేము కూర్చున్నాము. ఆహాహా తినాలి స్వామి అని అయితే అనుకున్నాం, కానీ ఒక పట్టు పట్టేయాలని అయితే డిసైడ్ అయ్యాం. నమ్ముతారో లేదో అంతే తినకైంది, ఇంకా తినేదానికే అవ్వలేదన్నమాట. ఎందుకంటే గ్యాస్ ఫామ్ అయింది కదా, సో దాని నుంచి ఆహాహా భో బాగా తినాలని అయితే అనుకున్నాను, కానీ ఆహా గ్యాస్ ఫామ్ అయ్యి తినలేకపోయినా ఏం పర్వాలేదు, కానీ మంచిగా ఉన్నాయి, టేస్ట్ అనేది సూపర్గా ఉండింది. సో ఫైనల్గా మా మరిది చూడండి, మాకు అంటే వదినల కోసం హెల్ప్ చేస్తున్నాడు మా మరిది. ప్లేట్ ఇచ్చేసి తర్వాత వాటర్ తెచ్చి, చాలా మంచి మరిది తెలుసా. మరి ఇలాంటి మరిది ఎవరికైనా దొరుకుతారా? చాలా చాలా మంచి అబ్బాయి అనమాట. సో తనకి నవ్వు వస్తుంది, ఏం చేసేకి అవ్వదు. సో మరి ఫైనల్గా ఈరోజు వీడియో అయిపోయింది. ఫుల్ టయర్డ్ అయితే అయిపోయినా అనమాట. ఇప్పుడే చెప్పేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి. సో మరి ఒకసారి ఫైనల్ టచ్ చూడండి, ఫైనల్గా ఇల్లు ఎలా చేశారంటే, సో ఇల్లు ఇలా అయితే తయారు చేసేసారనమాట. సో మా అక్క అయితే చాలా బిజీ పాపం, అంతా వాళ్ళే పని చేశారు. మేము నిజంగా తినడం తప్ప. మా చెల్లెలైతే మంచిగా వండింది. ఈ దొంగోడు చూడు, నేను ఇంటికైతే రానంటే రాను అని చెప్పి కాసుకోండాలా. మరి మేమైతే వదిలేసిపోతూ ఉన్నామన్నమాట. సో మా అబ్బాయి మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాడు. సో ఫైనల్లీ ఇక్కడికైతే బాయ్ బాయ్ అయితే చెప్తున్నాం అనమాట. ఇంటికైతే వెళ్ళి చూస్తాం ఎలాగుంటుందో పరిస్థితి అనుకున్నా. బట్ ఫైనల్గా చూస్తే మంచిగా పూజ అయితే చేస్తాను, ఎందుకంటే దేవుడు ఆశీస్సులు కావాలి కదా మనకి. సో దాని నుంచి వచ్చి రెడీ అయ్యి పూజ అయితే కంప్లీట్ అయింది. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓకే ఓకే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, bye bye.